Rachana, తీసుకోండి.
No sir.
పర్లేదు, తీసుకోండి.
Thank you for believing in me. వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి సేఫ్గా ఉంచినందుకు thanks.
It's my duty Rachana. Moreover lawyer case తర్వాత I don't take any chances.
Sir, ఆ లాయర్ డెత్ కేసులో ఎనీ ప్రోగ్రెస్?
ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. తనకు చాలా అప్పులు ఉండేవని, చాలా భయపడుతూ ఉండేవాడని చెప్పి తన వైఫే స్టేట్మెంట్ ఇచ్చింది.
ఆ యూటర్న్ తీసుకోవడానికి, ఎంతమంది చనిపోవడానికి ఏదైనా సంబంధం ఉందా?
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది Rachana. Will take some time.
అర్జెంట్గా ఒకసారి రండి సార్.
మళ్ళీ ఏమైంది? పట్టుకోండి.
సార్, ఇటు ఉండమ్మా.
చూడండి సార్, వాడిందాక సడన్గా లేచి నిలబడ్డాడు. అప్పటి నుంచి అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. నాకెందుకో భయంగా ఉంది. ఏం చేయమంటారు సార్?
అలాంటిదేం లేదు కుమార్, లైట్ ఆన్ చేయండి.
అలాగే సార్.
చక్రిని పిలవండి.
హా సార్.
సార్ పిలిచారా?
చక్రి, వాళ్ళు కొట్టుకుంటున్నారు, వెళ్ళి కంట్రోల్ చేయి.
Okay sir.
త్వరగా వెళ్ళు.
సార్. ఏమ్రా పిచ్చోళ్ళకు కొడుతున్నావు? అట్లా వండవేంద్రా? రే రాజు, నిన్నే రా అడిగేది. లేరా రే రాజు, లేరా?
సార్ వీళ్లేందుకు కొట్టుకుంటున్నారు?
వద్దు, మంచిగుండా చెప్తున్నా. రే ఆపేరా, చంపి పడేస్తాను నా కొడుక.
ప్రభా, కమే సర్వలెన్స్ రూమ్ త్వరగా రా.
వేరే కీస్ తెచ్చారా? వీటితో లాక్ ఓపెన్ అవ్వట్లేదు చూడండి.
ఆ కీస్ ఇవ్వండి సార్.
ఏంటి సార్ ఇదంతా? ఏం జరుగుతుంది?
నువ్వు ఇక్కడ ఉండు, నేను చూసొస్తాను.
మీరెందుకు sir? I handle it.
ఐషో
Yes sir.
ప్రభా, ఏదో ఒకటి చేసి వెంటనే వాళ్ళు ఆపండి.
Yes yes వెళ్తాను సార్.
తీసుకొచ్చాను
డోర్ ఓపెన్ చేయలేకపోతున్నాను. లేకడే
ప్రభా ఏం చేస్తున్నారు? Open the door, god damn it.
చూస్తారండి, పగలగొట్టండి, కాపాడండి, help sir, please sir, help చేయండి sir, please sir, sir sir. A
Sir.
Rachana, ఇక్కడ ఉండండి, I'll be back. అందరూ జరగండి. Just move.
Chakri, gate open చేయి తొందరగా.
ఇది కూడా ఓపెన్ అవ్వట్లేదు సార్.
సరిగా ట్రై చేయండి
అన్ని కీస్తో ట్రై చేస్తున్నాను సార్.
ఇక్కడేదో ప్రాబ్లం ఉంది సార్.
సార్. ఈ లాక్ కూడా ఓపెన్ అవ్వట్లేదు.
Prabha, walkie. Rachana, respond, can you hear me?
ఏమైంది? ఓపెన్ అయిందా?
Hello hello sir, నన్ను చూస్తున్నాడు సార్, నాకు భయం
వాడు ఏం చేస్తున్నాడు? రచన ఏమైంది?
కీస్ ఎలాగే
I can
sir.
Sir, sir,
cell open చేయి ప్రభా, త్వరగా.
sir, పక్క జరగండి.
నీకేం కాదు. Make it fast Prabha, త్వరగా ప్రభా.
వాడిని వదులు. వాడిని వదులు. ప్రభా, ప్రభా, గట్టి పట్టుకో, పట్టుకో.
తెస్తున్నాను సార్. ఇదిగోండి సార్. ఎక్కడున్నారు? ఎవడు కనపడలేదు.
ప్రభా
సార్ ఇటు చూడండి సార్.
ప్రభా, గేట్ సంగతి చూడు.
సార్ లాక్ లాక్ ఓపెన్ అయి ఉంది.
What? చూస్తారండి, ఓపెన్ చేయండి.
వద్దు సార్, లోపల ఏదో ఉంది సార్.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
సార్ నా మాట వినండి సార్. సార్ వెళ్ళొద్దు సార్, లోపలికి వెళ్ళొద్దు సార్. నా మాట వినండి సార్. సార్ లోపలికి వెళ్ళొద్దు సార్. సార్ లోపల ఏదో ఉంది సార్. సార్ నా మాట వినండి సార్.
కుమార్, నోరు మూసుకుని లోపలికి రా.
సార్ సార్ వద్దు సార్, లోపల ఏదో ఉంది సార్. సార్ లోపల ఎవరో ఉన్నారు సార్.
Prabha
Sir
వద్దు సార్, వద్దు సార్, వచ్చేయండి సార్. Sir sir.
it's okay, నీకేం కాదు, భయపడకో, మేమున్నాం. We'll help you.
Sir జాగ్రత్త.
Prabha.
Phone చేస్తానన్నావు, మనిషి మాయమైపోయావు. Too busy. Guys, can you please?
Sir okay sir.
Thanks. Rachana, hey, what happen? ఏమైంది? It's okay.